ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Rama and Revathi Daily Diaries. ఈరోజు అయితే ఎటువంటి కెమికల్స్ ఏం యూస్ చేయకుండా కాటుక ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చూస్తున్నారు కదా, ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యిని అందులో వేసుకొని అందులో ఒత్తుల్ని డిప్ చేసి ఆ తర్వాత అందులోనే 2 బాదం పిక్కలు కూడా వేసేసి వాటిని వెలిగించి 2 గ్లాసెస్ అటు ఇటు పెట్టి మధ్యలో ఒక చిన్న గ్లాస్ లేదా ఇటుక బెడ్డలు కూడా మనం పెట్టుకోవచ్చు. నేనైతే గ్లాసులు పెడుతున్నాను. దానిపైన గ్లాసెస్ మీద ఈ ఒత్తులు పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ అయితే కవర్ చేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఈ కాటుక అయితే ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత దాన్ని అంతా తీసుకొని అందులో ఒక 1 డ్రాప్ వరకు నెయ్యిని వేసుకొని మనమైతే కాటుక అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్లా కూడా ఉంటుంది. చాలా ఈజీగా ఇంట్లోనే మనం కాటుక అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా ఇది చాలా బాగుంటుంది. ఎటువంటి కెమికల్స్ ఏమి ఉండవు, కళ్ళకి ఎఫెక్ట్ అది కూడా ఏముండదు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.